Hello friends, ఇప్పుడు మనకి థర్టీ ఫైవ్ LAKHS లోనే INDEPENDENT HOUSE FOR SALE ఉంది. అది కూడా మెయిన్ రోడ్ కి జస్ట్ 2nd bit. Friends, ఎవరైతే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నారో మరిన్ని ఇలాంటి తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ ద్వారా మీ సపోర్ట్ తెలియజేయండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కంప్లీట్ గా సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్ లో కన్స్ట్రక్ట్ చేసిన INDEPENDENT HOUSE అండి. వన్ బిహెచ్కే పోర్షన్ ఇందులో మనకి బిల్డ్ చేశారు. ఎగ్జాక్ట్ గా మెయిన్ రోడ్ కి జస్ట్ 2nd bit ఉంటుందండి. ఇది థర్టీ ఫైవ్ LAKHS కే మనకి కోట్ చేస్తున్నారండి. ఈ ప్రైస్ ఫిక్స్డ్ కాదు, ఇంకా తగ్గుతుంది కూడా. ఇది డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి. మీకు వీడియో డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్ వచ్చేసి డైరెక్ట్ ఓనర్ నంబర్, మీకు కాంటాక్ట్ అవ్వచ్చు. ఎగ్జాక్ట్ లొకేషన్ మీకు అల్మాస్గూడలోని వైఎస్ఆర్ కాలనీ అండి. ఇది మనకి అల్మాస్గూడ మెయిన్ రోడ్ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లో ఉంటుంది. ప్రజెంట్ ఇప్పుడు ఇది వన్ బిహెచ్కే కన్స్ట్రక్ట్ చేశారు. ఈ హౌస్ వచ్చేసి మనకి NOTARY PROPERTY అండి, మెన్షన్ చేస్తున్నాము. సో మరిన్ని డీటెయిల్స్ కోసం వీడియో డిస్ప్లే కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. ఇది బడంగ్పేట్ మున్సిపాలిటీలోకి వస్తుందండి. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, ఇంకా తగ్గిస్తారు కూడా. డైరెక్ట్ ఓన్ ప్రాపర్టీ, ఎటువంటి కమిషన్ బ్రోకరేజ్ లేకుండా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఎగ్జాక్ట్ లొకేషన్ YSR colony, ALMASGUDA అండి, బడంగ్పేట్ మున్సిపాలిటీలో ఉంటుంది. అండ్ మెయిన్ రోడ్కి జస్ట్ 2nd bit అండి. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ కోసం చూస్తున్నారో మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. మరిన్ని ఇలాంటి ఛాన్స్ ప్రాపర్టీస్ కోసం రెగ్యులర్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మరిన్ని ఇలాంటి ప్రాపర్టీస్ కోసం ప్లీజ్ ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. ఎగ్జాక్ట్ లొకేషన్ అల్మాస్గూడలోని వైఎస్ఆర్ కాలనీ అండి. మరిన్ని డీటెయిల్స్ కోసం ప్లీజ్ నెంబర్ కాల్ చేయండి. Thank you.